Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే శారీస్ ప్యూర్ భాగల్పూర్ అండి. ఇవి ఏంటంటే మనకి హ్యాండ్లూమ్ కాబట్టి హ్యాండ్లూమ్లో వీవింగ్లో చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయండి. అలా మిస్టేక్ వచ్చిన శారీస్ని మనం ఇప్పుడు వీడియోలో చూడబోతున్నాము. ఈ శారీస్ ఏంటంటే weaving మిస్టేక్ చిన్న అన్నీ కూడా స్మాల్ మిస్టేక్స్ ఏనండి, హెవీగా కూడా ఏముండవు, స్మాల్ డ్యామేజెస్ ఉంటాయి, weaving మిస్టేక్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ భాగల్పూర్లో హ్యాండ్లూమ్స్ అండి. అందులో మనకి డిజైన్స్ ఇందులో నియర్లీ ఒక 4, 5, 6 డిజైన్స్ వరకు ఉన్నాయి వీవింగ్లో. చూద్దాం అన్నీ కూడా. స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన మనం 900 సేల్ చేసిన శారీస్ అండి ఇవి. ఇదంతా కూడా మనకి బోర్డర్లెస్ టైప్ ఉండి పింక్ కలర్, ఇలా స్ట్రైట్ జూట్ లైన్స్ వీవింగ్ వస్తాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ మనకి స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన 750 ఫ్రీ షిప్పింగ్ అండి. అందులోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి స్ట్రైట్ వర్టికల్ లైన్స్ వచ్చాయి కాబట్టి బోర్డర్లెస్ ఉంటాయండి. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, మంచి పింక్ కలర్లో, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి మనకి శారీస్ ఇవి ప్యూర్ భాగల్పూర్ హ్యాండ్లూమ్స్ కాబట్టి పట్టు టైప్లో షైనింగ్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. చిన్న చిన్న అకేషన్స్కి చక్కగా యూజ్ అవుతాయి. గ్రేకి బ్లూ పళ్ళు కలరే బ్లౌజ్ ప్లెయిన్. శాండిల్ కలర్ అండి, dark sandal colour, red colour పళ్ళు. మిడిల్ పార్ట్లో స్ట్రైట్ లైన్స్ కానీ మనకి పళ్ళులో కూడా ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు, చక్కగా హ్యాండ్లూమ్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఆరెంజ్ అండి, papaya orange colour, navy blue కలర్లో పళ్ళు. పళ్ళు ఏ కలర్ ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ కాంట్రాస్ట్. ఈ శారీ ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్, బ్లౌజ్ కూడా పింక్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. లెమన్ ఎల్లో అండి, చాలా బాగుంది. లెమన్ ఎల్లోకి ఎప్పుడైనా ఈ పెసరా గ్రీన్ వస్తే చాలా బాగుంటుంది లుక్ అనేది. పళ్ళు కలరే బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుందండి, కాంట్రాస్ట్, సెల్ఫ్ కలర్ కాదు. మెజంతా అండి, కలర్ చాలా బాగుంది, magenta colour sari, grey colour పళ్ళు. పళ్ళులో వీవింగ్ అనేది మనకి రిచ్గా ఉంటుందండి. బ్లౌజు పళ్ళు కలరే ప్లెయిన్ బ్లౌజ్. రోజ్ కలర్ అండి, గులాబీ పింక్. మనకి ఈ కలర్ ఏంటంటే షేడు ఈ బ్లౌజ్ ఉంది కింద డై ఉన్న బ్లౌజ్ ఇట్లా కనిపిస్తుంది అంతేను. శారీ కలర్ ఇది, శారీ కలర్ ఇది. ఇది బ్లౌజ్ కనిపించడం వల్ల ఇలా ఉందండి షేడు. పళ్ళు కలరే బ్లౌజ్ ప్లెయిన్.
మంచి కనకాంబరం కలర్ శారీ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మంచి shiny fabric, pure Dhaka handlooms అండి, సారీ భాగల్పూర్ హ్యాండ్లూమ్స్ అండి. పళ్ళు కలరే ప్లెయిన్ బ్లౌజ్. ఇప్పటి వరకు మనము స్ట్రైట్ లైన్స్, జూట్ లైన్స్ చూసామండి. ఈ శారీస్ ఏంటంటే మనకి జరీ లైన్స్ స్ట్రైట్గా వీవింగ్ వస్తాయండి. బార్డర్ ఏమో ఇలా కడ్డీ బార్డర్ ఉంటుంది. డార్క్ స్నఫ్ కలర్ శారీ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా all over zari lines weaving, borders ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్ అయితే ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. మీకు అర్థమవుతుందో లేదో, పళ్ళు మొత్తం ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్, చాలా బాగుంది షైనీగా. బ్లౌజ్ శారీ కలరే రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. ఇంకా పళ్ళు సెల్ఫ్ కలరే కాబట్టి బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేస్తుంది. ఈ శారీస్ కాస్ట్ కూడా మనకి కేవలం 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి ఆరెంజ్ కలర్ అండి, బాగుంది కలర్ అయితే. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్, బాందిని డాట్స్ వస్తాయండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు కలరే బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్కి కూడా పోల్కా డాట్స్ వచ్చాయి, ప్లెయిన్ కాకుండా. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. Dark elephant grey colour, pink colour పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా ఇలా పోల్కా డాట్స్ వచ్చినటువంటి బ్లౌజ్. ఇంక్ బ్లూకి పిస్తా గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా క్లాసీగా ఉంది. లెమనిష్ గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కాదు, లెమనిష్ గ్రీన్. ఇంక్ బ్లూ పళ్ళు పార్ట్. శారీకి బ్లౌజ్ ఇలా పోల్కా డాట్స్ వచ్చినటువంటి బ్లౌజ్. మెరూన్ కలర్ శారీ అండి, చాలా బాగుంది కలర్ అయితే. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ బాందిని స్టైల్ ఉంటుందండి. ఇది వీవింగ్ బోర్డర్ వస్తుంది ఇలా. పళ్ళులో లైన్స్ ఉంటాయండి, ఇలా జరీ లైన్స్ ఉంటాయి. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన కేవలం 750 ఫ్రీ షిప్పింగ్. అలానే ఇప్పుడు మనం చూసే శారీస్ ఇవైతే మనకి భాగల్పూర్ హ్యాండ్లూమ్స్లో weaving మిస్టేక్ అండి. స్మాల్ మిస్టేక్స్ ఉన్నాయి. ఇవి కూడా మనకి 1050, 950, 1000 రూపీస్ అలా సేల్ చేసిన శారీస్ అండి. weaving మిస్టేక్ ఉండడం వలన మనకి చాలా లో కాస్ట్లో 850 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ చామంతి ఎల్లో కలర్, మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీతోటి బుటా వీవింగ్. ఈ బుటాస్ కూడా మనకి ఫుల్ వచ్చేస్తాయండి, లోపల గ్యాప్ అలా ఏముండదు, ఫుల్ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ పార్ట్ ఏమో ఇలా కాంట్రాస్ట్ డై అయి ఉంటుంది. పళ్ళు కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. పళ్ళు పార్ట్ ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుంది సిల్వర్ లైన్స్ తోటి. బ్లౌజ్ అనేది ఇలా contrast blouse plain. 850 free shipping అండి. అందులోనే ఇదొక కలర్ కాంబినేషన్, మంచి లెమన్ ఎల్లోకి pink, baby pink colour borders. పళ్ళు కూడా ఇలానే ఉంటుంది, పళ్ళు కలరే ప్లెయిన్ బ్లౌజ్.
ఈ శారీ బేబీ పింక్కి మెజంతా పింక్ కలర్లో బార్డర్స్ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ప్యూర్ భాగల్పూర్ హ్యాండ్లూమ్స్ అండి. స్మాల్ హ్యాండ్లూమ్లో weaving మిస్టేక్స్ అండి, స్మాల్ మిస్టేక్స్ ఉంటాయి. సిల్వర్ జరీ బుటా వీవింగ్, బార్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు running contrast blouse, blue and green అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఈ బ్లూ కూడా మనకి రేర్గా వస్తుంది ఈ షేడ్ అయితే. సిల్వర్ జరీ తోటి బుటాస్ అనేవి శారీ మొత్తం ఆల్ ఓవర్ మీకు చూసుకుంటే ఇలా ఇక్కడ శారీ స్టార్టింగ్ అండి. ఈ స్టార్టింగ్లో కూడా చక్కగా ఫుల్ వీవింగ్ వచ్చేస్తుంది. Snuff and red colour combination అండి. డార్క్ స్నఫ్, మిడిల్లో సిల్వర్ బుట్ట, పళ్ళు సిల్వర్ లైన్స్ వచ్చేసి రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది. బార్డర్స్ కూడా కంచి స్టైల్ వీవింగ్ బార్డర్స్ చాలా బాగున్నాయి. పళ్ళు కలరే బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్. ప్యారెట్ గ్రీన్కి డార్క్ మెజంతా కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. అంత సెలెక్ట్ చేసుకోవడం కూడా కష్టమేనండి. 1050 సేల్ చేసిన model small damage weaving mistake ఉండడం వల్ల మనం ఈరోజు ఆఫర్లో కేవలం 850 ఫ్రీ షిప్పింగ్ అండి. అలానే ఈ శారీ ఒక మోడల్. ఈ శారీ ఏంటంటే మనకి చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుందండి. నేవీ బ్లూ కలర్లో గోల్డ్ అండ్ సిల్వర్ తోటి బుటాస్ వీవింగ్ వస్తాయి మిడిల్ పార్ట్లో. శారీనేమో చెక్స్ అనేది జూట్ చెక్స్ వీవింగ్ అండి. అంటే స్ట్రైట్ లైన్స్ జూట్ ఉంటాయి, అడ్డం గీతలేమో సిల్వర్తో వీవింగ్ వచ్చాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు పార్ట్ ఏమో రిచ్గా వీవింగ్ ఉంటుంది. పళ్ళు ఏ కలర్ ఉందో బ్లౌజ్ ఇలా సిల్వర్ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లూ కలర్ అండి. ప్యూర్ భాగల్పూర్ హ్యాండ్లూమ్స్లో weaving mistakes, small weaving mistakes. Shoulder part simple కడ్డీ బార్డరు, మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంటుంది. బాటంలో స్కర్ట్ బార్డర్ టైప్లో టెంపుల్ వీవింగ్ ప్లస్ బుటాస్ వచ్చాయండి. చాలా బాగుంది. పళ్ళులో ఇలా జరీ లైన్స్ ఉంటాయి. Blouse sari colour running blouse. ఇవి మనకి పళ్ళు కాంట్రాస్ట్ కాదు కాబట్టి ఈ మోడల్ ఈ ప్యాటర్న్కి రన్నింగ్ వచ్చేస్తుంది బ్లౌజ్ కూడా. మంచి మెరూన్ కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. 850 free shipping. Small weaving mistakes ఉంటాయండి. ఇవి ఒక కలర్ కాంబినేషన్. గ్రీన్లోనే లైట్ ఫ్యాన్సీ గ్రీన్ అండి. వీడియోలో ఎలా ఉందో కానీ లైట్ ఫ్యాన్సీ గ్రీన్. ఇవి ఒక మోడల్ అండి. ఇవి వచ్చేసి మనకి డై మోడల్. కలర్ అయితే వైన్ కలర్ అండి. చక్కగా వైన్ కలర్ శారీకి మిడిల్లో ఇలా చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. Shoulder part contrast border, bottom ఏమో లెంతీ బార్డర్ బాతిక్ స్టైల్లో.
పళ్ళు మనకి బోర్డర్, బాటమ్ బోర్డర్ ఎలా అయితే ఉందో అదే డిజైన్ వచ్చినటువంటి పళ్ళు. మనకి బాతిక్ స్టైల్ డిజైన్ పళ్ళులో ప్రింట్ ఉంటుంది. ప్లస్ మనకి డిజైన్ అనేది మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. లైన్స్ ఈ బోర్డర్లో లైన్స్ చూస్తే మీకు మొత్తం ఇలా కాపర్ తోటి వీవింగ్ వచ్చేస్తుంది. లైన్స్ వీవింగ్ ప్లస్ ప్రింట్ కూడా బాతిక్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్, 850 ఫ్రీ షిప్పింగ్ అండి. అందులో ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి హనీ ఎల్లో కలర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. పళ్ళు కలరే మనకి బ్లౌజ్ ఇలా లైన్స్, జరీ లైన్స్ వీవింగ్ వచ్చిన బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. స్నఫ్కి వైన్ కలర్ పళ్ళు, మిడిల్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. పళ్ళు ఇలా డిజైన్ వీవింగ్ ఉంటుందండి. శారీకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్. కలర్ చాలా క్లాసీగా ఉందండి, డార్క్ పీచ్ కలర్. మిడిల్లో bandhani polka dots, silver zari border. ఈ శారీకి పళ్ళు కాపర్ జరీ, పళ్ళు పార్ట్ గ్రే కలర్లో కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, పోల్కా డాట్స్ వచ్చాయి బ్లౌజ్కి. ఈ శారీ గ్రేప్ కలర్ అండి, గ్రేప్ జ్యూస్ కలర్, బాగుంది కలర్ అయితే. మిడిల్లో checks pattern weaving plus bandhani borders ఏమో ఇలా వీవింగ్ బోర్డర్స్ వస్తాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలరే పోల్కా డాట్స్ ప్రింట్ వచ్చినటువంటి బ్లౌజ్. కలర్ చాలా క్లాసీగా ఉందండి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ మంచి ఫ్యాన్సీ కలర్ అండి. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు ఎలా అయితే ఉందో అదే blouse, contrast designer blouse, plain కాదు. ఈ శారీ చూసినట్లయితే మీ పింక్ అండి, పింక్కి ఆరెంజ్ మంచి కలర్ కాంబినేషన్. పట్టు శారీస్లు ఇప్పుడు ఇలా వస్తున్నాయి. పింక్కి ఆరెంజ్ కలర్ బోర్డర్, పళ్ళు, బ్లౌజ్ ఇలా బాందిని పోల్కా డాట్స్ వచ్చినటువంటి బ్లౌజ్. స్నఫ్కి పింక్ అండి. ఇదైతే మనకి బ్లౌజు. ఇందులో అయితే ఓన్లీ మిస్ప్రింటేనండి. ఏంటంటే డై అయ్యేటప్పుడు కొంచెం ఆరక ముందే కదిలించడం వలన ఇట్లా కొంచెం మిస్ప్రింట్ మీకు కనిపిస్తుంది కదా, ఈ కలర్ కొంచెం అంటింది అంతే, డ్యామేజ్ కూడా ఏం లేదు, misprint. Pink colour sari, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీ ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలరే పోల్కా డాట్స్ వచ్చినటువంటి బ్లౌజ్.
లెమన్ ఎల్లో అండి, చాలా బాగుంది. నిమ్మపండు colour, white colour bandhani polka dots, మొత్తం సిల్వర్ జరీ కాన్సెప్టేనండి ఇవి. పళ్ళు గ్రే కలర్ కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా బాందిని పోల్కా డాట్స్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ ఒక మోడల్ అండి. Honey yellow colour, dark green కలర్లో నల్ల పచ్చ కలర్లో బోర్డర్స్ వచ్చాయండి. మిడిల్లో షిబోరి కూడా అదే కలర్ తోటి షిబోరి డిజైన్. పళ్ళు డార్క్ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా అదే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ చాలా బాగున్నాయి. పళ్ళు ఈ శారీకి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. రస్ట్ కలర్ అండి, rust and maroon colour combination. మిడిల్లో పళ్ళు ఏ కలర్ ఉందో అదే కలర్ కాన్సెప్ట్ తోటి మిడిల్లో షిబోరి డిజైన్ వస్తుంది. పళ్ళు పార్ట్. ఈ శారీకి బ్లౌజ్ పళ్ళు కలరే ప్లెయిన్ బ్లౌజ్. మంచి వైన్ కలర్ అండి, కలర్ చాలా బాగుంది. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ ఏమో స్నఫ్ కలర్, డార్క్ స్నఫ్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలరే కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు colour plain blouse. Rama green colour అండి, మంచి రామా గ్రీన్ కలర్ శారీ. మిడిల్లో పళ్ళు కలరే contrast shibori borders plus shibori design. మిడిల్లో బోర్డర్స్ పళ్ళు కలర్ కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. పళ్ళులో మనకి డిజైన్ అనేది చెక్స్ ప్రింటే కాదండి, ఈ బోర్డర్ కలరే సిల్వర్ లైన్స్ వీవింగ్ వచ్చాయి. మీరు చూసినట్లయితే సిల్వర్ బోర్డర్ అయితే పళ్ళులో సిల్వర్ లైన్స్ వీవింగ్ ఉంటాయి. కాపర్ అయితే కాపర్ బార్డర్ అయితే కాపర్ లైన్స్ వీవింగ్ వస్తాయండి. మొత్తం వీవింగ్ ప్రాసెస్ శారీస్. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది ఒక కలర్ అండి, కలర్ రెడ్ కనకాంబరం మిక్స్డ్ కలర్ అండి, మంచి బ్రైట్గా ఉంటుంది. డార్క్ మెరూన్ కలర్లో silver lines plus print different వస్తుందండి కాంట్రాస్ట్. మిడిల్లో షిబోరి కూడా పళ్ళు కలర్ కాన్సెప్ట్ తోటి డిజైన్ ఉంటుంది. శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్. మంచి డార్క్ మెంతెల్లో కలర్ అండి, కలర్ చాలా బాగుంది. మంచి మెంతెల్లో colour, dark maroon colour borders వచ్చాయి. మిడిల్లో షిబోరి. పళ్ళు పార్ట్, పళ్ళు ఏ కలర్ అయితే ఉందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఎల్లో అండి, ఎల్లో కలర్ మంచి మస్టర్డ్ ఎల్లో, థిక్ ఎల్లో కలర్కి మెరూన్ కలర్ బార్డర్స్ అండి. పళ్ళు కూడా ఇలా జూట్ లైన్స్ వీవింగ్ వచ్చాయి, ప్లస్ డిజైన్ ప్రింట్ ఉంటుంది, కాంట్రాస్ట్ ఉండి మిడిల్లో షిబోరి. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలరే, కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ భాగల్పూర్లో హ్యాండ్లూమ్లో weaving మిస్టేక్స్ అండి, స్మాల్ మిస్టేక్స్ ఉంటాయి. శారీస్ ఇవి 950, 1000, 1050, 3 టైప్స్ ఉన్నాయండి. ఏ శారీ అయినా కానీ స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన 850 ఫ్రీ షిప్పింగ్.